తిరుపతికి చెందిన రుచిత ఇంటర్మీడియట్ చదివే విద్యార్థినికి 2 కిడ్నీల సమస్యతో బాధపడుతుందని ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత ఆర్ఆర్ యాదవ్ తెలిపారు. తిరుపతి చుట్టుప్రక్కల ప్రాంతాలలో ఆర్ఆర్ ఫౌండేషన్ గత కొన్ని సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. పుట్టినరోజు వేడుకలకు దూరంగా ఉండి అనాథులకు, అభాగ్యులకు అన్నదానాలు చేస్తూ ప్రమాదంలో గాయపడిన అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారికి రక్తదానం వంటి కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తున్నారు ఆర్ఆర్ ఫౌండేషన్ వారు. ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత ఆర్ఆర్ యాదవ్తో పాటు మరికొందరు మంది మిత్రులు సహకారంతో ఈ సంస్థ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. చిన్నారి సమస్యను తెలుసుకున్న ఆర్ఆర్ యాదవ్ రుచిత చిన్నారికి కిడ్నీ వ్యాధితో బాధపడుతుందని దాతలు తగిన ఆర్థిక సహాయ సహకారాలు అందించాలని కోరారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
మన ఆర్ఆర్ ఫౌండేషన్ అనేక సేవా కార్యక్రమాలు కూడా మీరందరూ చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ సేవా దృక్పథంతో ఈరోజు తిరుపతికి చెందిన రుచిత అనే అమ్మాయికి వినడానికి చిన్న ప్రాబ్లంగా ఉంటుంది. కావాలంటే పూర్తిగా ఈ వీడియో చూసిన తర్వాత ఆ ప్రాబ్లం అర్థమవుతుంది. తనకు ఏజ్ కూడా 22 ఏజ్, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది. ఆ అమ్మాయి ప్రాబ్లం ఏమంటే అతి చిన్న వయసులో రెండు కిడ్నీలు, ఒకటి కూడా కాదు, రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయ్యి ఆ అమ్మాయి డయాలసిస్ ప్రాబ్లంలో ఉంది. దయచేసి దాతలు ఎవరున్నా కూడా సరే ముందుకు వచ్చి తనకి మరో జీవితాన్ని ఇవ్వాలని ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. మీరే చూడండి, తనకు ఎంతో చిన్న వయసు, అర్థం చేసుకొని ఈ వీడియోని 10 మందికి షేర్ అయ్యే విధంగా మీరు ప్రోత్సహించి ముందుకు రావాలని కోరుకుంటూ మీ ఆర్ఆర్.